ఇరవై సంవత్సరాల క్రితము వీళ్ళు పెద్దల సమక్షంలో హిందూ సాంప్రదాయం ప్రకారంగా మ్యారేజ్ చేసుకున్నారు. పిల్లలు పుట్టారు, ఇద్దరు పిల్లలు పుట్టారు. పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు. తర్వాత వాళ్ళ కాళ్ళగా మనశ్శాంతులు వచ్చి అతని భర్తలో వాళ్ళ భర్త ప్రవర్తన వల్ల వాళ్ళిద్దరూ కోర్టు ద్వారాగా విడిపోవటం జరిగింది. మళ్ళీ విడిపోయిన వెంటనే నాలుగైదు నెలలకే మళ్ళీ ఒకళ్ళొకళ్ళు కలుసుకొని వాళ్ళ పిల్లల సమక్షంలో పిల్లలు భార్య అందరూ కూడా కలిసి ఉన్నారు, ఉండటం జరిగింది. సత్తుపల్లిలో ఉండటం జరిగిన తర్వాత అతను ఏదో జాబ్ పర్పస్ మీద ఒక నెల కింద హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. అక్కడ ఏదో ఒక పని కుదుర్చుకొని జాబ్ కుదుర్చుకొని అక్కడ ఉండటం జరిగింది. ఆయన అక్కడికి వెళ్ళిన ఇరవై రోజులకే అతనికి ఒక జబ్బు చేసినట్టు, అతన్ని ఏ యశోద హాస్పిటల్లోకి తీసుకెళ్ళినట్టు, ఆ అతను వాళ్ళ భర్త, ఆ తమ్ముడు, వాళ్ళ చుట్ట బంధువులు అందరూ కూడా వీళ్ళకి పిల్లలకి కూడా ఏం తెలియనీకోకుండా అక్కడ ఏదో వైద్యం చేశామని, ఆ తర్వాత అతను చనిపోయాడని ఆ శవాన్ని తీసుకొని అరిసెలపాడు, ఎంసూరు మండలమైన అరిసెలపాడు తీసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత భార్య మరి పిల్లలు కూడా ఆ విషయం తెలుసుకొని అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి భార్యతో హిందూ సాంప్రదాయం ప్రకారంగా మరి దాన సంస్కారాలన్నీ కూడా చేయించడం కూడా జరిగింది. తర్వాత ఆరు రోజులు వీళ్ళు అక్కడే ఉండటం జరిగింది. తర్వాత వీళ్ళకి ఏమన్నా మళ్ళీ వాళ్ళ ఆస్తుల మీద గట్రా ఏమన్నా హక్కులు కలుగుతాయేమోనని వీళ్ళకి రావాల్సిన వాటాలు వాళ్ళు కబ్జా చేయటం కోసం వీళ్ళని అక్కడే దాడి చేసి వీళ్ళ మీద దాడి చేసి చంపడానికి ప్రయత్నించినట్టుగా మా సామాన్య బాధితుల సేవా సంఘానికి వారు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మేము మా సామాన్య బాధితుల సేవా సంఘం మా సభ్యులు అందరూ కూడా మరి మా సంఘ బాధితులు అందరూ కూడా దీని మీద విచారించినాము. మరి విచారించి మరి ఈ కొప్పుల మంజుకు జరిగినటువంటి అన్యాయం ఇది చాలా బాధాకరం అనిపిస్తుంది. మరి పిల్లలు కూడా పాపం తెలిసి తెలియని వయసులో కూడా వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళని కూడా కొట్టారు. కనీసం చిన్నపిల్లలని కూడా చూడుకోకుండా మరి రాక్షసంగా ప్రవర్తించినందుకు వాళ్ళ మీద ఎవరైతే వాళ్ళ బంధువులు మరి ఇద్దరు పసిపిల్లల్ని మరి భార్యను కూడా మరి భార్య తల్లి అయినటువంటి మరి మరి కమలను కూడా మరి ఇది కొట్టడం అనేది చాలా బాధాకరం.
మాది అరసలపాడండి. నా పేరు మంజు.
ఉమ్.
నాకు మా భర్త పేరు సతీష్ రెడ్డి. మాకు పెళ్ళయి ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది. తర్వాత ఇద్దరు పిల్లలు మాకు, ఇద్దరు ఆడపిల్లలే. అయితే తర్వాత కొన్ని రోజులు మంచిగా ఉన్నాం. పెళ్ళైన తర్వాత అంతా బాగానే ఉన్నాము. ఒక పది సంవత్సరాల వరకు బాగానే ఉన్నాం. తర్వాత దగ్గర నుంచి ఇక మా అత్తగారి వల్ల వీళ్ళ ఇంట్లో సమస్యలు మొదలయ్యి ఇక దాని గురించి కొంచెం కోర్టు ద్వారా విడిపోయాం అన్నమాట.
అంటే మీ భర్త గారితో మీరు విడిగుంటున్నారా?
అంటే విడిపోయాం, మామూలుగా విడిపోయి అలా ఉన్నాం. ఒక సంవత్సరం అలా ఉన్న తర్వాత మళ్ళీ సంవత్సరం దగ్గర నుంచి నా దగ్గరికి రావడం, పిల్లల దగ్గరికి రావడం అట్లా స్టార్ట్ చేశారు. ఈయన గారు వస్తూనే ఉన్నారు.
మీ ఆయన గారి పేరు?
సతీష్ రెడ్డి.
వస్తానే ఉన్నారు. సరేలే పిల్లల భవిష్యత్తు కూడా దృష్టిలో పెట్టుకొని సరే ఏదో కోపతాపాల మీద ఇలా తీసుకున్నాం కదా, ఎందుకు మంచిగా ఉందామని చెప్తానంటే సరే మంచిగా ఉందాం కదా అని చెప్పేసి అప్పటి నుంచి మంచిగా ఉంటున్నాం. మంచిగా ఉంటుంటే ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకుందాము, ఇట్లుంటే కుదరదు పెళ్లి చేసుకుందాం అన్నాడు. సరేలే అని చెప్పేసి ఆ విడాకులు తీసుకు అంటే విడాకులు అంటే మామూలు కోర్టు ద్వారా విడిపోయాం అనమాట.
అంటే అప్పటికి మీరు విడాకులు తీసుకున్నారా? కోడదాకా విడిపోయి మళ్ళీ పెళ్లి చేసుకున్నారు.
ఆ మళ్ళీ పెళ్లి చేసుకున్నాం ఒక నాలుగు నెలల క్రితం. అంటే గుళ్ళోకి వెళ్ళి దండలు మార్చుకున్నాం, అయిపోయింది.
ఉమ్. ఉమ్.
దానికి మా పిల్లలే సాక్ష్యం ఉన్నారు. ఇక సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈయన గారు నా దగ్గరకు వస్తూనే ఉన్నారు. అసలు విడాకులు అయిపోయిన తర్వాత కూడా ఎక్కువ కాలం విడిపోయి లేం మేము. ఒక సంవత్సరం తర్వాతనే మళ్ళీ కలిసాం. ఉంటున్నాం, మంచిగా ఉంటున్నాం. పిల్లల దగ్గరకు వస్తున్నారు, ఆయన నా దగ్గరకు వస్తున్నారు, మంచిగా ఉంటున్నాం. ఈ మధ్య కాలంలో ఇక ఈయన హైదరాబాద్ లో జాబ్ చేయడానికి వెళ్ళారు. జాబ్ చేయడానికి వెళ్తే అక్కడ కొంచెం అంటే హెల్త్ బాగోక కొంచెం మామూలుగా సిక్ అయ్యి అలా ఉన్నారు ఆ మా వారికి.
ఇది మీ వారికి.
తర్వాత తర్వాత ఇక ఈయన గారి గొడవల వల్ల, ఇంట్లో గొడవల వల్ల ఇవన్నీ వాళ్ళ ఇంట్లో గొడవలు అవుతున్నాయి.
అట్లా ఇన్- ఇంట్లో గొడవలు అంటే ఎట్లా, మీతో గొడవలా లేక మీ అత్తగారితో గొడవలా?
మా అత్తగారితో అంటే నాతో మాట్లాడుతున్నాడని, నా దగ్గరకు వస్తున్నాడని, పిల్లల దగ్గరకు వస్తున్నాడని వాళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు.
మీ అత్తగారు వాళ్ళు.
ఆ ఆయనేమో నా దగ్గరికి రావటం, పిల్లల దగ్గరికి రావటం ఆయనకి ఇష్టం. అది కాదనుకో కాదనుకో వాళ్ళు గొడవలు పెట్టుకుంటున్నారు. గొడవలు పెట్టుకుని ఊళ్ళో పెద్దలకు కూడా చెప్పారు, నేను మా ఆవిడని తీసుకొచ్చుకుంటాను, నేను పెళ్లి చేసుకుంటానని కూడా ఊళ్ళో పెద్దలకు కూడా చెప్పారు. చెప్పిన తర్వాత ఇక అదంతా అయిపోయింది. మొన్న ఒక ఈ ముప్పయో తారీఖు కాకుండా ఇరవై ఐదో తారీఖు ఇరవై ఆరో తారీఖు అక్కడ ఆయన పనిచేసే దగ్గర కొంచెం కళ్ళు తిరిగి పడిపోయారు. పడిపోయిన తర్వాత కూడా ఆ రోజు నైట్ నాతో ఐదు సార్లు ఆరు సార్లు ఫోన్ మాట్లాడారు. నైట్ పడిపోయిన రోజు నైట్ పన్నెండు గంటలకి వాళ్ళ సార్ వాళ్ళు వాళ్ళందరూ కంపెనీ వాళ్ళతో కలిసి నాతో ఐదు ఐదు సార్లు ఆరు సార్లు ఫోన్ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత తర్వాత వాళ్ళ తమ్ముడు వాళ్ళ మరదలు ఇద్దరు కలిసి యశోద హాస్పిటల్కి తీసుకెళ్లారంట. అప్పటిదాకా నా భర్త మంచిగా మాట్లాడినాడు, అప్పుడు అప్పుడు ఎట్లా చనిపోయాడు, తెల్లారి పొద్దున్నే ఎట్లా చనిపోయాడు? నాకు ఇది అనుమానాస్పదంగా ఉంది.
ఓ,
నా భర్తను వాళ్ళే చంపారని నాకు అనుమానం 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 ఉంది దీని.
మీ మీకు అనుమానం ఉంది. అంటే హైదరాబాద్లో యశోద హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళే అక్కడ హతమార్చినట్టు మీరు అనుమానిస్తున్నారు.
ఆ ఆ మా ఆయన నాతో మాట్లాడాడు. మా వారు జాయిన్ చేయించిన సార్ వాళ్ళ హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆయన నడిచి వచ్చి కారు ఎక్కాడు.
మ్మ్.
కారు ఎక్కి యశోద హాస్పిటల్కి వచ్చినోడు ఆ రెండు మూడు గంటల్లోనే ఎలా చనిపోయాడు? అది నాకు అనుమానాస్పదంగా ఉంది వీళ్ళిద్దరి మీద, కొప్పుల ప్రభాకర్ రెడ్డి, కొప్పుల మాధవి.
దీన్ని మీరు కేసు పెట్టారా హైదరాబాద్లో?
ఆ ఆ హైదరాబాద్ అంటే హైదరాబాద్ లో పెట్టలేదండి. తర్వాత ఇక్కడ పాపని నేను మళ్ళీ పంపించాను. ఆ పాప తెల్లారి చెప్తే ఎగ్జామ్ ఉంది ఆమెకి, ఎగ్జామ్ ఉంటే మళ్ళీ ఎగ్జామ్ రాయకుండా ఇబ్బంది పడుతుందని ఎగ్జామ్ అయ్యే వరకు చెప్పలేదు. నేను పన్నెండు గంటలకు చెప్పి పంపించా. రెండింటికి పాపని వెళ్తే కనీసం పాపని వాళ్ళ డాడీని కూడా చూపించలేదు.
ఇది యశోద హాస్పిటల్ దగ్గర.
యశోద హాస్పిటల్లో వాళ్ళిద్దరూ కలిసి పాపని చూపించలేదు వాళ్ళ నాన్న.
ఇక్కడ మీరు హాస్పిటల్ ఎందుకు వచ్చారు?
మమ్మల్ని ఇంట్లో నుంచి అంటే మా భర్త వచ్చిన తర్వాత మేము వెళ్ళామండి. అయితే మంచిగా మాట్లాడుతున్నారు, వాళ్ళు కూడా రమ్మన్నారు, ఫోన్ చేశారు, వెళ్ళాము. లేదా మా పాప హైదరాబాద్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వచ్చేసింది నర్సర్లపాడు. నేను మా చిన్న పాపను తీసుకుని ఇక్కడికి వెళ్ళా మా అత్తయ్య గారు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మంచిగా ఉన్నారు అంతా. నాతో అంత్యక్రియలు కానీ మొత్తం భార్యతో చేపియాల్సినవి మొత్తం చేపించారు. చేపించిన తర్వాత మంచిగా ఉన్నారు ఈ ఏడెనిమిది రోజుల నుంచి. ఎప్పుడైతే ఇక ఈ ఏడెనిమిది రోజులు ఉన్నామో కేసులు పెట్టడం మా మీద, మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటాం, అసలు మీరు మా అబ్బాయికే పుట్టలేదంటాం, ఆ ఇట్లా నానా ఇబ్బందులు పెట్టి మమ్మల్ని ఇరవై మందితో మొత్తాన్ని అందరినీ బంధువులను పిలిపించి ఇరవై మందితో మమ్మల్ని కొట్టి చంపాలని చెప్పి ట్రై చేశారు.
ఏ రోజు జరిగిందమ్మా ఇది?
ఇది నిన్న ఆరో తారీఖు జరిగింది.
ఆరో తారీఖు జరిగింది. దీని మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారా?
పోలీస్ స్టేషన్ అంటే ఫస్ట్ వన్ నాట్ ఎయిట్ కి ఫోన్ చేసామండి. తర్వాత ఆ రోజు నైట్ డైల్ హండ్రెడ్ కి డైల్ హండ్రెడ్ కి ఫోన్ చేసాం, వన్ నాట్ ఎయిట్ కి ఫోన్ చేసాం హెల్త్ కోసం.
హండ్రెడ్ ఇది హెల్త్ కోసం అండ్ ఇంజురీస్.
ఫస్ట్ అంబులెన్స్ వచ్చింది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మా ఇదంతా అయిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం కేసు పెట్టాం.
ఫోన్లు ల్యాప్టాప్లు కూడా లాక్కేసుకున్నారు
ఎఫ్
ఫోన్లు ల్యాప్టాప్లు
పదివేల రూపాయలు.
ఎఫ్ఐఆర్ చేశారమ్మా మీరు ఇచ్చిన కంప్లైంట్కి?
చేయలేదండి ఇప్పటి వరకు అయితే ఎవరు రాలే. ఎఫ్ఐఆర్ చేశారో లేదో నాకైతే తెలీదు. ఎంక్వైరీకి అయితే ఎవరు రాలేదు మా దగ్గర.
మీరు ఆ రోజు హాస్పిటల్ ఉంటున్నారు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు హాస్పిటల్లోనే ఉంటున్నాం మేము.
ఎన్ని రోజులు అవుతుందమ్మా మీరు హాస్పిటల్ ఉండబట్టి?
ఆ రోజు నుంచి ఆరో తారీఖు నుంచి ఇక్కడే ఉంటున్నాం. ఐదు ఫోన్లు, పాప ల్యాప్టాప్ మొత్తం లాగేసుకున్నారు సార్ వాళ్ళు.
నాలుగు రోజులు సార్.
ఎవరు లాక్కుంది?
పదివేల రూపాయలు క్యాష్ మా మరిది వాళ్ళే సార్.
ఎవరు ఏమ్మా మీ ల్యాప్టాప్ లాక్కున్నారా?
మీరే మాట్లాడు.
నా ఫో మా అందరి ఫోన్లు లాక్కున్నారు, మా నా ల్యాప్టాప్ కూడా లాక్కున్నారు సార్.
లాక్కుంది ఎవరు?
ఇప్పటికే అడిగాను సార్ నేను నేను చదువుకున్నాను, నేను ఇవ్వండి నాకు అని అంటే మేము ఇవ్వము, ఏం చేసుకుంటారో చేసుకోండి అని బెదిరించారు సార్ మమ్మల్ని.
ఎవరమ్మా మాట అనేది?
అందరూ ఆ ఫ్యామిలీలో ఎవరైతే మమ్మల్ని కొట్టడానికి వచ్చారో ప్రతి ఒక్కళ్ళు అదే మాట అన్నారు.
పదిహేను మంది
అందరు మీరు గుర్తుపడతారా?
అందరినీ గుర్తుపడతారు సార్.
పేర్లు చెప్పండి
పేర్లు చెప్తారా?
కొప్పుల ప్రభాకర్ రెడ్డి, కొప్పుల మాధవి, కొప్పుల బాబురెడ్డి, కొప్పుల పుష్పవతి, ఇంకా
భాస్కర్ రెడ్డి,
భాస్కర్ రెడ్డి, ఇంకా
రామ్మోహన్ రెడ్డి, కళావతి,
అమ్మ.
రామ్మోహన్ రెడ్డి, కళావతి.
వాళ్ళందరూ మీకు ఏమవుతారమ్మా? వాళ్ళందరూ మీకు ఏమవుతారు?
అంటే మా తాత, మా నానమ్మ, మా బాబాయ్, మా పిన్ని వీళ్ళైతే తెలుసు సార్ నాకు.
తాతలండి వాళ్ళ మీ పెద్దనాన్న
ఇంకా మా పెద్దనాన్న వాళ్ళు కూడా వచ్చారు, మా ఫ్యామిలీ మెంబర్స్
అంటే మీ ఫ్యామిలీ మెంబర్ సంబంధించిన వాళ్ళందరూ వచ్చారు,
వాళ్ళు కాకుండా వాళ్ళ పిల్లలు కూడా, బయట వాళ్ళు కూడా, వాళ్ళకి
వచ్చారు సార్. బయట వాళ్ళు కూడా వచ్చారు సార్. ఇంకా మా పెద్దనాన్న
బయట వాళ్ళు కూడా వచ్చారు.
సంబంధించిన వాళ్ళు
వాళ్ళ పిల్ల కూడా వచ్చింది, ఆమెకి ఏం సంబంధమో తెలియలేదు సార్.
అమ్మా ఇప్పుడు మీకు
ఊర్లో వాళ్ళు ఎవరైనా వచ్చారమ్మా? ఇంకా ఊళ్ళో
ఊర్లో
ఎవరు రాలేదు.
వాళ్ళు వాళ్ళ
వాళ్ళు రాలేదు సార్, అందరూ
ఊర్లో వాళ్ళు ఎవరు రాలేదు సార్.
సంబంధం తరపు.
చుట్టాలే వచ్చారు.
బంధువులే పదిహేను మంది వచ్చారు. ఆ పదిహేను మంది
అందరూ బజార్లో ఎవరిళ్ళలో వాళ్ళ ఇంటి ముందు నుంచొని చూస్తున్నారు తప్ప ఎవరు రాలేదు సార్. వాళ్ళు నేను కూడా మా పాపని
మా మీకు ఎట్లా కొట్టారమ్మా? కర్రలు పట్టుకొని కొట్టారా లేకపోతే దేంతో దాడి చేశారు?
కర్రలు పట్టుకునే కొట్టారు.
పిల్లల్ని ఒకరిని తీసుకెళ్లి
మా అమ్మనైతే చాకుతో కోసేశారు సార్.
కర్రలు పట్టుకొని కొట్టారు సార్.
ఎక్కడమ్మా?
మా అమ్మకి వండి చేతులు మొత్తం చాకుతో కోసేశారు.
చాకుతో అసలు చాకుతో సంపాలని చూశారు సార్. నా అదృష్టం బాగుండి నేను బయటకు వచ్చి, లేకపోతే చంపేసేవాళ్ళే.
నన్ను కర్రతో కొడితే చెయ్యి అంతా కమిలిపోయింది సార్.
అమ్మా కర్రతో
కర్రతో కొట్టారు సార్. ఈపు మీద కూడా ఒంగోబెట్టి గుద్దారు సార్ వాళ్ళు.
నలుగురిని కర్రలతోనే కొట్టారు.
వాళ్ళు కత్తి తీసుకొని వచ్చారు సార్, నన్ను పొడవాలని చూశారు.
ఇంకెలా నుంచి వచ్చారు అమ్మ?
నేను ఇదిలిచ్చి
కత్తితో కత్తితో దాడి చేసింది ఎవరమ్మా మీ
మా భాస్కర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి,
ప్రభాకర్
భాస్కర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డినా, వెంకటరెడ్డి వీళ్ళు కత్తితో మీకు దాడి చేశారు.
ప్రభాకర్ రెడ్డి, వెంకటరెడ్డి, బాబు రెడ్డి, నలుగురు ఐదుగురు సార్.
బాబు రెడ్డి. సరే, ఏ ఏమన్నా వస్తుందమ్మా మీది?
వేంసూరు
ఏం సార్?
కాల్ చేశాను సార్ నేను. కాల్ చేస్తే ఖమ్మం నుంచి వేంసూర్ పోలీస్ స్టేషన్ నుంచి నాకు కాల్ వచ్చింది సార్. కాల్ వస్తే లిఫ్ట్ చేశాను నేను. లిఫ్ట్ చేసి నేను చెప్పాను, ఇట్లా మమ్మల్ని కొట్టారు సార్, మీరు రెస్పాండ్ అవ్వండి సార్, కొంచెం బాగా కొట్టారు సార్ మమ్మల్ని అని అన్నాను నేను. అంటే వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఎందుకు వెళ్ళారమ్మా, అసలు మీకేం పని అక్కడ అని అంటే, అది కాదు సార్, మా డాడీ చనిపోయారు, మేము కాకుండా ఇంకెవరు వెళ్తారు సార్ మరి మా డాడీ దగ్గరికి అన్నాను సార్ నేను. ఆహా అట్లా కాదమ్మా, మిమ్మల్ని ఎప్పుడో వద్దని చెప్పా, మీరు వెళ్ళారు, తన్నులు తిన్నారు, ఎవరికేంటమ్మా అన్నట్టు మాట్లాడి ఫోన్ పెట్టేశాను సార్.
ఈ ఈ విషయం చెప్పింది ఎవరమ్మా?
అక్కడ ఎవరో కానిస్టేబుల్ సార్,
పోలీస్ స్టేషన్ నుంచా? పేరు
ఏమైనా పేరు ఉందమ్మా?
పేరేం తెలియదు
పేరు అని
ఫోన్ నెంబర్ ఉందమ్మా?
సార్, ఫోన్ నంబర్ వేరే, అసలు ఫోన్
తెలియదు కదా. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ లాగేసుకున్నారు సార్.
లాక్కున్నారు కదా సార్, వేరే వాళ్ళ రోడ్డు మీద పోయే వాళ్ళ ఫోన్లతో ఫోన్ చేశాను సార్.
వేరే దాటిపోయే వాళ్ళ ఫోన్లతో ఫోన్ చేసి
రోడ్డు మీద కురికి ఒక అర కిలోమీటర్ ఉంటే సార్, అంత లెక్క ఉరికి ఎవరో అబ్బాయి బండి మీద కూర్చొని ఉంటే ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఉరికి పోయి ఫోన్ తీసుకొని మళ్ళీ గోడ సాటుకు పోయి కనపడుకోకుండా కూర్చొని ఫోన్ చేస్తుంది సార్ వాళ్ళకి.
వాళ్ళకి చెప్పులు కూడా లేవు సార్. ఇప్పుడు ఏమంటున్నారంటే సార్ వాళ్ళు, మేము ఎస్ఐ గారికి చెప్పాము. ఎస్ఐ గారు ఏమన్నారంటే ఆమన్ స్టేషన్కి రమ్మంటే అంత ముందు రోజు ఏఎస్ఐ గారిని పంపించారు సార్ నా దగ్గరికి. పంపిస్తే నేనేం చెప్పానంటే, సార్ నేను నా భర్త చనిపోయి ఉన్నా, నేను బాధలో ఉన్నా, నేను రాలేని పరిస్థితి, నా ప్రస్తుతం నా మొహం ఎవరికి చూపించకూడదు, నేను కర్మ కర్మ పెద్ద కర్మ అయిన తర్వాత నేను మీ స్టేషన్కి వస్తా, నా తప్పు ఉంటే మీరు ఏమన్నా చేయండి అని అని చెప్పి నేను చెప్పి క్లారిటీగా చెప్పి పంపించా. చెప్పి పంపించిన తర్వాత లేదమ్మా నువ్వు దరఖాస్తు తీయడానికి రావాల్సిందే అన్నారు. మేడం నేనైతే దరఖాస్తు తీయడానికి నేను రాలేను, అందుకే మీకు దరఖాస్తు ఇవ్వాలంటే నేను రాసి దరఖాస్తు నా పెద్ద మనుషులతో సంతకం పెట్టి నా పెద్ద మనుషులకి ఇచ్చి పంపిస్తాను నేను, అంతేగాని స్టేషన్కి రావడం అయితే జరగదు మేడం, నేను రాకూడదు, భర్త చనిపోయి ఉన్నా నేను, ఇప్పుడు సాటి ఆడవాళ్లే కదా మేడం, మీరు కూడా భర్త చనిపోతే ఎలా వస్తారు మేడం, ఒకసారి అర్థం చేసుకోండి మీరు అని చెప్పి ఆ ఒక్క మాట అన్నా సార్ నేను. ఆ ఒక్క మాట అని అన్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏమని చెప్పుకుంటున్నారంటే, ఎస్ఐ మేడం అందంట, ఏంటి నేను స్టేషన్కి రమ్మంటే రాలేదు, అమ్మాయికి అంత పొగరు ఎందుకు, ఇప్పుడు నేను చేయాల్సింది మీరు చేస్తున్నారు చేయండి, దీనికి వెనకాల ఏం చేయాలో నేను చేస్తా, కేసులు కానీయకుండా చేస్తానని చెప్పేసి ఎస్ఐ మేడం అని అన్నారని చెప్పి వీళ్ళందరూ చెప్పుకుంటున్నారు.
అంటే అక్కడ పోలీస్ స్టేషన్ మేడం గారా?
ఆ పోలీస్ స్టేషన్ ఎస్ఐ మేడం.
ఫోన్ కలపండి ఒకసారి.
వచ్చిన వాళ్ళే చెప్పారు సార్.